ఇప్పుడు మనం వర్షాకాలంలో ఉన్నాం కదా, వర్షాకాలం తర్వాత చలికాలం జనరల్గా మనకి దగ్గు, జలుబు, జ్వరం వస్తుంది. ఫుడ్ తినాలనిపించదు. ఆ టైంలో కొంచెం కారం కారంగా తినాలనిపిస్తుంది కదా, అందుకే మన అందరి కోసం పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నా. పచ్చిమిర్చితో పచ్చడి ఏంటి నీ మొహం అనకండి, చాలా బాగుంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం, నెయ్యి మంచి కలుపుకొని తింటే బాగుంటుంది. సో ఫస్ట్ పొయ్యి మీద గిన్నె పెట్టాను. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అయితే పచ్చిమిర్చి పచ్చడి చేయడానికి సన్న మిరపకాయలు అయితే చాలా కారం ఉంటాయి, కొంచెం ఇలా లావుగా ఉండే మిరపకాయలు తీసుకుంటే బాగుంటుంది అనమాట. జీలకర్ర కాస్త లైట్గా వేయించుకోవాలి. జీలకర్ర వేగింది కదా లైట్గా, ఇప్పుడు ఒక స్పూన్ నువ్వులు వేసుకోండి. అలాగే ఇందులో కొంచెమే ఒక 4-5 మెంతులు, అంతకన్నా ఎక్కువ వేస్తే చేదవుతాయి. ఇవి ఇలా వేగాక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ వేడి గిన్నెలో కొంచెం నూనె వేసుకోండి లైట్గా. ఇందులో పచ్చిమిర్చి వేసేయండి. కాస్త దూరగా వేగనివ్వాలి. మరి టూ మచ్ కారం ఉన్న పచ్చిమిర్చి తీసుకోకండి, నార్మల్గా ఉన్న పచ్చిమిర్చియే బాగుంటుంది. ఇక్కడ పచ్చిమిర్చి వేగే లోపల ఏం చేద్దామంటే నువ్వులు, జీలకర్ర, మెంతులు వేయించుకున్నాం కదా, వీటిని ఒక్కసారి మిక్సీ పట్టేద్దాం. అలా మిక్సీ పట్టుకోవాలి. అండ్ పచ్చిమిర్చి చూడండి మంచిగా వేగాలి ఇక్కడ నూనెలో, మరి ఎక్కువ నూనె అవసరం లేదు. రోటి పచ్చళ్ళు నిజానికి చాలా చాలా హెల్దీ అండి. ఇలా పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులో నానబెట్టుకున్న చింతపండు రెబ్బలు రెండే, అలాగే చిన్నవి ఒక 5 వెల్లుల్లి, సరిపడా ఉప్పు, ఇంకా కొత్తిమీర వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవడమే. పచ్చడిని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలి అనుకున్నా వేసుకోవద్దు అనుకున్నా మీ చాయిస్, మీ ఇష్టం, వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ వద్దు అనుకుంటే అవాయిడ్ చేసేయచ్చు. సో కొంచెమే నూనె వేసేసి కాస్త జీలకర్ర, కొంచెమే ఆవాలు, కొంచెం క్వాంటిటీయే చేశానండి. పచ్చిమిర్చి పచ్చడి కాబట్టి ఆల్రెడీ కారం ఉంటుంది, ఎండుమిర్చి అవసరం లేదు. కరివేపాకు, ఇంకా కొంచెం పసుపు. స్టవ్ ఆఫ్ చేసేసి తయారు చేసుకున్న పచ్చడి అందులో వేసేసుకోవడమే. కొంచెమే క్వాంటిటీ చేశాను, ఇద్దరు తినొచ్చు పచ్చడి, అంతే. సింపుల్గా పచ్చడి రెడీ అయిపోయింది. అంతే, సింపుల్గా తయారు చేసుకున్న పచ్చిమిర్చి పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ముఖ్యంగా నోరు టేస్టీగా లేనప్పుడు తింటే కనుక అదిరిపోతుంది. తయారు చేసుకోండి. బాయ్.